హాయ్ అండి, అందరికీ నమస్కారం. డాక్టర్ జోసెఫ్ మర్ఫీ గారు అందించినటువంటి మీ సుప్తచేతనాత్మక మనసుకున్న శక్తి ద్వారాగా మనం నాలెడ్జ్ని తీసుకుంటున్నాం మాస్టర్స్. దీనిలో భాగంగా మనము ఎంతో జ్ఞానాన్ని తీసుకోవచ్చు మాస్టర్స్. ప్రతి ఒక్కరూ కూడా తనకున్నటువంటి ఆర్థిక కష్టాలైనా, లేదంటే ఆరోగ్యం గురించి అయినా, లేదంటే మానసికంగా గురించి అయినా సరే, ఎలాంటి జ్ఞానాన్నైనా సరే ఈ యొక్క బుక్ ద్వారాగా మనము తెలుసుకొని జ్ఞానాన్ని తీసుకొని సాధన చేసుకుంటూ ఉన్నట్లయితే మన జీవితంలో కూడా ఎన్నో అద్భుతాలు పొందవచ్చు మాస్టర్స్. అయితే దీనిలో భాగంగా 9వ అధ్యాయం ధన సంపాదన కోసం మీ సుప్తచేతనాత్మక మనసుకున్న శక్తిని ఉపయోగించడం ఎలా అనే దాని గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. మీకు ఆర్థిక కష్టాలు ఉన్నట్లయితే మీరు ఎలాగోలాగా కష్టం మీద రోజులు వెళ్ళబుస్తున్నారు అంటే దానికి అర్థం మీ దగ్గర డబ్బు సమృద్ధిగా ఉందని, కొంత వెనక వేయడానికి కూడా ఉందని మీరు మీ సుప్తచేతనాత్మక మనసును ఒప్పించలేకపోయారన్నమాట. అంటే మన దగ్గర డబ్బు ఎక్కువగా ఉందనేసి అని ఇంకా వెనక్కి వేసుకోవడానికి ఇంకా ముందు ముందుకి దాచుకున్నాం అనేసి అనే జ్ఞానాన్ని మనము మన సుప్తచేతనాత్మక మనసుకి మనము చెప్పలేదు అనేసి చెప్తున్నారు ఈయన. వారానికి కొన్ని గంటలు మాత్రమే పనిచేసే స్త్రీ పురుషులు ఘనంగా డబ్బు సంపాదిస్తున్నారన్న సంగతి మీకు తెలుసా? వారేం మరీ అతిగా కష్టపడటం లేదు. చెమటోర్చి పని చేస్తేనే మీరు ధనవంతులవుతారన్న కథనం మీరు నమ్మకండి, అది నిజం కాదు. ప్రయాసపడకుండా జీవించే పద్ధతే ఉత్తమమైనది. మీరు ఇష్టపడి చేయాలనుకున్న పని చేయండి. అది కలిగించే ఆనందం కోసం, ఉద్వేగం కోసం పని చేయండి. 6 అంకెల జీతం తెచ్చుకుంటున్న లాస్ ఏంజల్స్లోని ఒక ఎగ్జిక్యూటివ్ నాకు తెలుసు. ప్రపంచంలోని అందమైన ప్రదేశాలకు చూడటానికి ఆయన గత సంవత్సరం 9 నెలల పాటు సముద్రయాత్ర చేశాడు. అంత డబ్బు ఖర్చు పెట్టే హక్కు తనకుందని తన సుప్తచేతనాత్మక మనసును ఒప్పించానని ఆయన నాతో చెప్పాడు. తన కంపెనీలో తాను సంపాదిస్తున్న దానిలో 10% సంపాదిస్తూ కంపెనీ గురించి తనకన్నా బాగా తెలిసిన వాళ్ళు, బహుశా తనకన్నా బాగా నడపగలిగే వాళ్ళు కూడా ఉన్నారని ఆయన నాతో అన్నారు. అయితే వాళ్ళకి ఎటువంటి గొప్ప కోరికలు కానీ సృజనాత్మకమైన ఆలోచనలు కానీ లేవు. వాళ్ళ సుప్తచేతనాత్మక మనసులో ఉన్న అద్భుతాల మీద వారికి ఎటువంటి ఆసక్తి లేదు అని చెప్పేసి అని ఆయన చెప్పారంట. అయితే ధనం అనేది మనసుకు సంబంధించింది. ధనం అనేది ఒక వ్యక్తి యొక్క సుప్తచేతనాత్మక నమ్మకం తప్ప మరేమీ కాదు. నేను లక్షాధికారిని, నేను లక్షాధికారిని అని అనుకున్నంత మాత్రాన మీరు లక్షాధికారి కాలేరు. మీరు మీ మనస్తత్వంలో డబ్బు గురించి, సమృద్ధి గురించిన ఆలోచనలు నింపి డబ్బుకి సంబంధించిన చేతనను మీలో పెంపొందించగలరు. మీకు కనిపించని ఆసరా.
చాలామందితో వచ్చిన చిక్కేమిటి అంటే వాళ్ళని ఆదుకోవటానికి అదృశ్యంగా ఉన్న ఆసరాలు ఏమీ లేవు. వాళ్ళ వ్యాపారం దెబ్బతిన్నప్పుడు, స్టాక్ మార్కెట్ కిందకి పడిపోతున్నప్పుడు, లేదా వారి పెట్టుబడులు నష్టాలు తెస్తున్నప్పుడు వారు నిస్సహాయంగా ఉండిపోతారు. ఆ అభద్రతకు కారణం సుప్తచేతనాత్మక మనసుని ఎలా ఉపయోగించుకోవాలో వారికి తెలియకపోవడమే. పూర్తిగా వ్యయం చేయలేనన్ని నిధి నిక్షేపాల భాండాగారం తమలోనే దాగి ఉన్న సంగతి వారికి తెలియదు. తాను ఒక దరిద్రుడని మనసులో భావించే వ్యక్తి తాను దరిద్రపు పరిస్థితుల్లో ఉన్నట్టు గ్రహిస్తాడు. తన మనసు నిండా సంపద గురించిన ఆలోచనలను నింపుకున్న మరొకరికి అతనికి కావలసినవన్నీ అతని చుట్టూ ఉంటాయి. మనం కడుపేదగా జీవితాలు గడపాలని ఆ భగవంతుడు నిర్ణయించలేదేమి. మీ దగ్గర సంపద ఉండవచ్చు, మీరు కోరుకున్నవన్నీ కూడా ఉండవచ్చు, మీ అవసరాలకి మించి ఉండవచ్చు, పుష్కలంగా ఉండవచ్చు. మీ మనసు నుంచి చెడు ఆలోచనలు తుడిసివేసి వాటి జాగాలో మంచి ఆలోచనలు నింపే శక్తి మీ మాటలకుంది. ఎప్పుడైతే మనము మంచి ఆలోచనలతోటి మన మనసునంతా నింపుతామో అలాంటప్పుడు మనము ఎటువంటి అవసరాలకు కావాల్సిన డబ్బులన్నింటినీ కూడా మనము సంపాదించుకోవచ్చు అని చెప్తున్నారు ఈయన. సంపద అనే చేతనను వికసింప చేసుకోవడానికి ఒక విలక్షణమైన పద్ధతి ఉంది. ఈ అధ్యాయం చదువుతూ బహుశా మీరు అనుకుంటూ ఉంటారు, నాకు సంపద కావాలి, నేను విజయం సాధించాలి అని. మీరు ఇలా చేయండి. అప్పుడు రోజుకి 3-4 సార్లు మీకు మీరు ఓ 5 నిమిషాల పాటు సంపద, విజయం అని పునరుచ్చరించండి. ఈ పదాలకు బ్రహ్మాండమైన శక్తి ఉంది. మీలో దాగున్న ఈ ప్రబలమైన శక్తికి మీ మనసులో లంగరు వేయండి. ఆ తర్వాత వాటి గుణం, స్వభావానికి సరిపడే స్థితులు, పరిస్థితులు మీ జీవితంలో ప్రకటించబడతాయి. మీరు నేను బాగా డబ్బున్నవాడిని అని అనటం లేదు. మీలో అంతర్లీనంగా ఉన్న నిజమైన శక్తుల మీద భరోసా పెట్టుకుంటున్నారు. సంపద అని మీరు అనటంలో మీ మనసులో ఏ సంఘర్షణ రాలేదు. అంతేకాదు, మీరు సంపద గురించి ఆలోచించినప్పుడు మీలో సంపాదన అనే భావన ప్రబలుతుంది. సంపద అనే భావన సంపదను సృష్టిస్తుంది. అన్ని వేళలా దీన్ని మనసులో ఉంచుకోండి. మీ సుప్తచేతనాత్మక మనసు ఒక బ్యాంకు లాంటిది, ఒక రకంగా శాశ్వతమైన ఆర్థిక సంస్థ. మీరు దానిలో ఏం జమ చేసినా లేదా ఎటువంటి ఆలోచనలతో అనే సంపద గురించి కావచ్చు లేదా దారిద్ర్యం గురించి కావచ్చు, అలాగే దాని ముద్ర వేసినా అది దానిని ఎన్నో రెట్లు పెంచుతుంది. మీరు సంపదనే ఎంచుకోండి. మీరు సంపద గురించి చేసిన సంకల్పం ఎందుకు అపజయం పాలయ్యింది?
అనేక సంవత్సరాల నుంచి నేను అనేక మందితో మాట్లాడుతూ ఉంటాను. వారంతా కూడా సాధారణంగా నాతో చెప్పిన ఫిర్యాదు ఇదే: నేను ఎన్నో వారాలుగా, నెలలుగా నేను ఎంతో ధనవంతుని, ఐశ్వర్యవంతుని అని అంటున్నాను, అయినా ఏమీ జరగలేదు అని. వాళ్ళు నేను ఐశ్వర్యవంతుని, నేను ఎంతో ధనికుని అని అన్నప్పుడు వాళ్ళు తమ మనసుల్లో తమకు తామే అబద్ధాలు చెప్పుకుంటున్నారని భావించారని నేను గ్రహించాను. ఒక ఆయన నాతో అన్నాడు, నేను ధనవంతుణ్ణి, నేను అలసిపోయేటంత వరకు రూఢీగా అంటూ వచ్చాను అని. ఇప్పుడు పరిస్థితులు ఘోరంగా ఉన్నాయి. నేను ఆ మాటలు అన్నప్పుడు అవి నిజం కావని నాకు తెలుసు. ఆయన మాటలను సుప్తచేతనాత్మక మనసు తిరస్కరించింది. బయటకు ఆయన అన్నదానికి కావాలనుకున్న దానికి, అంటే బయటకు ఆయన అన్నదానికి కావాలనుకున్న దానికి వ్యతిరేకమైన పదాలు వెలువడ్డాయి. మీరు చేసిన ప్రమాణానికి ఒక ప్రత్యేకత ఉండి అది మానసిక సంఘర్షణను కానీ వాదనను కానీ సృష్టించినప్పుడు అది అద్భుతమైన విజయం సాధిస్తుంది. ఈ వ్యక్తి చేసిన ప్రమాణాలు పరిస్థితులను పాడు చేశాయి, ఎందుకంటే అవి ఆయనలోని లేమిని సూచించాయి. మీ సుప్తచేతన మీరు నిజం అని నిజంగా భావించి అనుభూతి చెందిన దానినే స్వీకరిస్తుంది, అంతేకాని మీ వ్యర్థ పదాలు, నిరర్ధక వ్యాఖ్యలను కాదు. సుప్తచేతనాత్మక మనసు ప్రబలమైన ఆలోచనను, నమ్మకాన్ని స్వీకరిస్తుంది. మానసిక సంఘర్షణ నుంచి తప్పించుకోవటం ఎలా? ఈ సమస్య ఉన్నవారు సంఘర్షణను అధిగమించటానికి ఒక ఆదర్శవంతమైన మార్గం ఉంది. ఈ వ్యవహారిక వాక్యాన్ని తరచుగా మనం చేసుకుంటూ ఉండండి. ముఖ్యంగా నిద్రపోయే ముందు ప్రతి పగలు రాత్రి నాకున్న అన్ని వ్యాపకాలలోనూ నేను అభివృద్ధి పొందుతూనే ఉన్నాను. ఇలాగా మీరు చేసే ఈ ప్రమాణం ఎటువంటి వాదనకు తావివ్వదు, ఎందుకంటే అది మీ సుప్త చేతనాత్మక మనసులో ఏర్పడ్డ ఆర్థిక లేమిని వ్యతిరేకించదు. తన అమ్మకాలు, ఆర్థిక పరిస్థితులు ఏమీ బాగా లేవంటూ ఒక బిజినెస్ మ్యాన్ నన్ను కలిశాడు. ఆయన ఎంతో విచారంగా ఉన్నాడన్నమాట. ఆయనకు నేను సలహా ఇచ్చాను. తను తన ఆఫీసులో కూర్చొని ప్రశాంతంగా ఉంటూ నా అమ్మకాలు ప్రతిరోజు పెరుగుతూ వస్తున్నాయి అన్న వాక్యాన్ని మెల్లిమెల్లి అనుకోమని చెప్పాను. ఈ వాక్యం కారణంగా ఆయన చేతనాత్మక మనసు, సుప్తచేతనాత్మక మనసు రెండూ కలిసి పనిచేశాయి. సరైన ఫలితాలు ఆయనకి లభించాయి అన్నమాట. ఖాళీ చెక్కుల మీద సంతకం పెట్టవద్దు. పని పూర్తి చేయడానికి తగినంత డబ్బు లేదు, డబ్బు సరిపోదు, నా ఇంటిని పోగొట్టుకుంటున్నాను, ఎందుకంటే తీసుకున్న డబ్బు చెల్లించకపోతున్నాను లాంటి కథనాలను మీరు చెప్తున్నప్పుడు మీరు ఖాళీ చెక్కుల మీద సంతకాలు పెడుతున్నారన్నమాట.
పని పూర్తి చేయడానికి తగినంత డబ్బు లేదు, డబ్బు సరిపోదు, నా ఇంటిని పోగొట్టుకుంటానేమో, ఎందుకంటే తీసుకున్న డబ్బు చెల్లించకపోతున్నాను కాబట్టి. ఇలాంటి కథనాలు ఎప్పుడైతే మనం చెప్పుకుంటూ ఉంటామో మనము ఖాళీ చెక్కుల మీద సంతకాలు పెడుతున్నట్టు లెక్కని చెప్తున్నారు. భవిష్యత్తు గురించి మీరు భయపడుతూ ఉంటే మీరు ఖాళీ చెక్కు మీద సంతకం పెట్టినట్టే, ప్రతికూల పరిస్థితులను ఆకర్షిస్తున్నట్టే. మీ సుప్తచేతనాత్మక మనసు మీ భయాన్ని, మీ వ్యతిరేక వాక్యాన్ని మీ కోరికగా స్వీకరిస్తుంది. తన పద్ధతిలో మీ జీవితంలోకి అడ్డంకులు, ఆలస్యాలు, లేమి, పరిమితులు తీసుకొని రావటానికి ప్రయత్నిస్తుంది. మీ సుప్తచేతన మీకు చక్రవడ్డీని ఇస్తుంది. సంపద ఉందని భావించే వ్యక్తి ఖాతాలోకి మరింత సంపద వచ్చి చేరుతుంది. తన దగ్గర తక్కువ ఉందని భావించే వ్యక్తి ఖాతాలోకి మరింత తక్కువ దొరుకుతుంది. మీరు మీ సుప్తచేతనలో ఎంత జమ చేస్తే దానిని అది అన్ని రెట్లు అధికంగా, మీరు మీ సుప్తచేతనలో ఎంత జమ చేస్తే దానిని అది అన్ని రెట్లు అధికంగా పెంచుతుందన్నమాట. ప్రతిరోజు ప్రొద్దున లేస్తూనే మీరు మీ సుప్తచేతనలో సమృద్ధి, సఫలత, సంపద, శాంతి సంబంధిత ఆలోచనలను జమ చేయండి. ఆధార అంశాల మీదే ధ్యాసం, ఆధార అంశాల మీదే ధ్యానం ఉంచండి. ఎంత తరచుగా వీలైతే అంత తరచుగా మనస్సులో వాటి గురించి ఆలోచించండి. ఈ నిర్మాణాత్మకమైన ఆలోచనలు మీ సుప్తచేతనాత్మక మనసులో మీరు జమ చేసే రాశిలాగా చేరి సమృద్ధిని, మీకు సౌభాగ్యాన్ని కూడా కలగజేస్తాయి. ఎందుకు ఏమీ జరగలేదు అనేసి మనం అనుకుంటూ ఉంటాం. ఓహ్, నేను అలాగే చేశాను, అయినా ఏమీ జరగలేదు అని మీరు అనడం నాకు వినిపిస్తుంది. మీకు ఫలితం దక్కలేదు. ఎందుకంటే బహుశా 10 నిమిషాల తర్వాత మీరు మనసులో ఏవో భయాలు పెట్టుకున్నారు. దాని మూలంగా మీరు మొదట్లో తీసుకున్న ప్రమాణం నిర్వీర్యం అయిపోయాయి. మీరు నేలలో ఒక విత్తనం పాతాక అదే రోజు దాన్ని మళ్ళీ తవ్వి తీయరు. అది వెళ్ళాలనుకుని అది వెళ్ళి వేసుకుని మొక్కగా పెరిగేలాగా చూస్తారు. మనము ఒక నేలలో గనక ఒక విత్తనం పాతాక దాన్ని మనం మళ్ళీ తవ్వి తీస్తామా? తీయం కదా. అది చక్కగా మొక్కగా ఎదిగి మొక్కగా పెద్దగా పెరిగేలాగా మనము నీళ్ళు వేసుకుంటూ చూసుకుంటూ ఉంటూ ఉంటాము. అలాగే ఉదాహరణకు మీరు ఎలా అనాలని అనుకుంటున్నారు అనుకోండి, నేను డబ్బు చెల్లించే స్థితిలో లేను, దీనికన్నా నేను అన్న తర్వాత ఇంకా చెప్పే ముందు వాక్యాన్ని ఆపండి. ఏంటంటే నేను డబ్బు చెల్లించే స్థితిలో లేను, దీనికన్నా నేను అన్న తర్వాత ఇంకా చెప్పే ముందు వాక్యాన్ని ఆపేయాలన్నమాట. దానిని అన్ని విధాలుగా నేను డబ్బు సంపాదించి సమృద్ధిని సాధిస్తాను లాంటి వాక్యంతో నిర్మాణాత్మకమైన వాక్యంగా మార్చండి.
ఎప్పుడైతే మనము డబ్బు చెల్లించే స్థితిలో లేను అని చెప్పేసి ఆలోచనలు కనుక మనకు వచ్చాయో అలాంటప్పుడు ఆ ఆలోచనలు వెంటనే ఆపేసి నేను అన్ని విధాలుగా నేను డబ్బు సంపాదించి నేను సమృద్ధిని సాధిస్తాను అని చెప్పేసి అనేటి వాక్యాలతో మనము పూరించుకోవాలనేసి అని ఈ యొక్క మాస్టర్ చెప్తున్నారు. సంపదకు నిజమైన మూలం. మీ సుప్తచేతనాత్మక మనసులో ఆలోచనలకు ఎప్పుడూ లోటు ఉండదు. దాని లోపల అంతులేని ఆలోచనలు మీ చేతనాత్మక మనసులోకి జేబులోని నగదు రూపంలో లెక్కలేనన్ని రీతుల్లో ప్రవహించటానికి సిద్ధంగా ఉంటాయి. స్టాక్ మార్కెట్ పైకి వెళ్ళినా కిందకి దిగినా లేదా పౌండ్ స్టెర్లింగ్ కానీ డాలర్ విలువ పడిపోయినా ఈ ప్రక్రియ మీ మనసులో కొనసాగుతూనే ఉంటుంది. మీ సంపద నిజంగా ఎప్పుడూ బాండ్లు, స్టాకులు, బ్యాంకులోని డబ్బు మీద ఆధారపడి ఉండదు. బాండ్లు, స్టాకులు, బ్యాంకులోని డబ్బు ఇవన్నీ కూడా ప్రతీకలు. అయితే వీటి అవసరం, ఉపయోగం మాత్రం ఉంది, కానీ ఇవి కేవలం ప్రతీకలే. నేను గట్టిగా చెప్పదలుచుకున్న విషయం ఏమిటి అంటే, మీరు మీ సుప్తచేతనాత్మక మనసును సంపద మీదే అని మీ జీవితంలో అది ఎప్పుడూ ప్రవహిస్తూనే ఉంటుంది అని ఒప్పించగలిగితే అది ఏ రూపం ధరించినప్పటికీ మీకు ఎప్పుడూ చివరి వరకు దొరుకుతూ ఉంటుంది. అతి కష్టం మీద రోజులు వెళ్ళదీయడానికి అసలైన కారణం ఏమిటి? చాలామంది తాము అతి కష్టం మీద రోజులు వెళ్ళదీస్తున్నామని అంటూ ఉంటారు. నెలవారీ ఖర్చులకు వాళ్ళ దగ్గర తగినంత డబ్బు లేక అవస్థలు పడుతూ ఉంటారు. మీరు వాళ్ళ సంభాషణ విన్నారా? అనేక సార్లు వాళ్ళ మాటల ధోరణి ఈ విధంగా ఉంటుంది. వాళ్ళు ఎప్పుడు కూడా జీవితంలో విజయం సాధించిన వారిని, గుంపులో ఒక్కరిగా తలెత్తుకొని తిరిగే వారిని నిందిస్తూ ఉంటారు. వాళ్ళ జీవితంలో ఎప్పుడు కూడా విజయం సాధించిన వారిని, గుంపులో ఒక్కరిగా తలెత్తుకుని తిరిగేవారిని కూడా నిందిస్తూ ఉంటారంట. బహుశా వారు ఓహ్ వాడో పెద్ద గోండా, పరమ దుర్మార్గుడు, పచ్చి మోసగాడు అని అంటూ ఉంటారు. వారు లేమితో బాధపడడానికి కారణం ఇదే. కొంతమంది ఉంటూ ఉంటారన్నమాట, అతి కష్టం మీద రోజులు వెలదీస్తున్న వారు ఉంటారు కదా, ఏదో రోజుకి ఎంత అయితే అంత వస్తుంది కదా, అలాగా వాళ్ళ దగ్గర డబ్బులు లేని వాళ్ళు ఏంటంటే ఇలాగా ఉన్న వాళ్ళ గురించి వాళ్ళు ఎంతలే, వాళ్ళేం సాధించారులే అని చెప్పేసి అనేసి అని అలాగే మళ్ళీ వాళ్ళ మీద ఏదో ఒకటి నిందలు వేసుకుంటూ ఉంటారన్నమాట. వీడు ఒక గోండా, అందుకే ఇలా సంపాదించేసాడు, పరమ దుర్మార్గుడు, వీడో పెచ్చి మోసగాడు అని చెప్పేసి అని అంటూ ఉంటారు. ఎందుకంటే వారు ఈ లేమితోటి అంటే డబ్బులు లేక ఎన్నో అవసరం పడుతుంటారు కదా, లేనితనంతో బాధపడడానికి కారణం ఇదే. వాళ్ళకి లేక ఇతరులను ఎప్పుడైతే అంటూ ఉంటారో అదే వాళ్ళకి ఆ రూపంలో లేకుండానే అయిపోతూ ఉంటుందని చెప్తున్నారు మాస్టర్. దేన్నైతే వారు తమ హక్కు అని అనువాదించారో, కావాలని అడిగారో దానినే వారు ఎప్పుడూ నిందిస్తూ ఉంటారు. తమలోని అసూయతో తమకన్నా ధనవంతులైన సహవాసుల గురించి వారు విమర్శిస్తూ ఉంటారు. ఇతరుల సౌభాగ్యం మీద అత్యాశలు పెట్టుకుంటూ ఉంటారు. సంపద తన రెక్కలు విప్పుకొని మీ నుంచి దూరంగా పారిపోవటానికి అత్యంత వేగమైన మార్గం మీకన్నా అధికంగా సంపద ఉన్నవారిని నిందించడం, విమర్శించటమే. డబ్బు సంపాదించడంలోని ఒక సాధారణమైన అడ్డంకి. అనేక మంది జీవితాల్లో డబ్బు లేకపోవడానికి ఒక భావన కారణంగా ఉంది. మనలో అధిక భాగం దీని గురించి అతి కష్టం మీద తెలుసుకుంటారు. అసూయే అది. అసూయ లాంటిది ఆ భావన అన్నమాట. ఉదాహరణకి మీ వద్ద జమ చేయడానికి కొంచెం డబ్బే ఉన్నప్పుడు మీరు మీ పోటీదారు బ్యాంకులో డబ్బును పెద్ద మొత్తాల్లో జమ చేయడం చూస్తే అది మీకు అసూయ కలిగిస్తుందా లేదా? అటువంటి భావనను మనము అధిగమించాలి అంటే మీరు మీతో ఇలా చెప్పుకోండి, ఇది ఎంత బాగుందో, ఆయనకున్న సంపద చూస్తుంటే నాకు ఎంతో సంతోషంగా ఉంది, ఆయన మరింత ధనవంతుడు అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకోవాలి అని చెప్తున్నారు అనమాట. ఎప్పుడైతే ఇలాంటి డబ్బుగా ఉన్నవాళ్ళు, ధనవంతుల్ని ఎలాంటి ఉన్నారో వాళ్ళని చూసి ఆనందించి ఇంకా వాళ్ళు పెరగాలని చెప్పేసి అని కోరుకోమని చెప్తున్నారు. ఎప్పుడైతే అలా కోరుకుంటూ ఉంటామో అప్పుడు మనకి ఆ నేచర్ మనకి అలాంటి సంపదలు అవి కూడా మనకు కూడా వస్తుందని చెప్పేసి అని చెప్తుంది అనమాట. ఈర్ష్య అసూయలకు మనసులో తావివ్వటం వినాశనం కలిగిస్తుంది. ఎప్పుడైతే మనం వాళ్ళని చూసి బాబు వీడికి ఎంత ఉందో అలా అలాగని చెప్పేసి అనేసి మనం ఎప్పుడైతే ఈర్ష్య అసూయలతో ఉంటామో అప్పుడు మనకు కూడా అలాంటి అవకాశాలకే తావివ్వటంకి అవకాశం ఉంటుంది. దాని ద్వారాగానే మనకి వినాశనం అనేది జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే అది మిమ్మల్ని నెగిటివ్ స్థితిలో ఉంచుతుంది కాబట్టి. అందువలన సంపద మీ వైపుకి రావడానికి బదులుగా దూరంగా వెళ్ళిపోతూ ఉంటుంది. ఇంకొకరి సంపదని సౌభాగ్యాన్ని చూసి మీకు కోపం వచ్చినా చిరాకు కలిగిన తక్షణం మీరు అన్ని విధాలుగా ఆయన మరింత సంపాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉండండి. అప్పుడు మీ మనసులో ఉన్న ప్రతికూల ఆలోచనలను అది తుడిచిపెడుతుంది. మీ సుప్తచేతనాత్మకమైన మనసుకున్న ధర్మాన్ని అనుసరించి అధిక సంపద మీ వైపుకు వచ్చేటట్టుగా ప్రవహిస్తూ ఉంటుందన్నమాట. సంపదకున్న ఒక గొప్ప మానసిక అవరోధాన్ని తుడిచిపెట్టడం. ఎవరో అవినీతికి పాల్పడి డబ్బు చేసుకుంటున్నాడని మీరు అతని గురించి విచారించకండి, బాధపడకండి. మీ అనుమానం నిజమైతే ఆ వ్యక్తి తన మనోధర్మాన్ని వ్యతిరేకంగా ఉపయోగిస్తున్నాడన్న విషయం మీకు తెలుసు. కాలక్రమాన మనసు యొక్క నియమం అతనిలో పరిణామం తీసుకొస్తుంది. ఇంతకు ముందు చెప్పిన కారణాల వలన మీరు మాత్రం అతన్ని విమర్శించకండి. అప్పుడు అందులో జాగ్రత్త వహించండి. ఒకటి మాత్రం గుర్తుంచుకోండి, మీ సంపదకు అడ్డు అవరోధం మీ సొంత మనసులోనే ఉన్నాయి. మీరు ఆ అవరోధాన్ని తొలగించగలరు. ప్రతి ఒక్కరితో కూడా మంచి మానవ సంబంధాలు ఏర్పరచుకోవడం ద్వారాగా మీరు దీన్ని సాధించగలరు.
చక్కగా నిద్రపోండి, లక్షాధికారి కండి అంట. ప్రతి రాత్రి నిద్రపోయే ముందు ఒక పద్ధతిని పాటించండి. సంపద అనే పదాన్ని మళ్ళీ మళ్ళీ ఉచ్చరించండి. నెమ్మదిగా, సులభంగా, అనుభూతితో జోలపాట పాడినట్లు దానిని మళ్ళీ మళ్ళీ చేయండి. సంపద అనే ఒక పదం ఉచ్చరిస్తూనే నిద్రపోవడానికి ప్రయత్నించండి. ఫలితాన్ని అప్పుడు చూసి మీరే ఆశ్చర్యపోతారు. డబ్బు ఒక మంచు తుఫాన్లాగా పుష్కలంగా మీ మీదకి దాడి చేస్తుంది. అప్పుడు మీ సుప్తచేతనాత్మక మనసుకున్న అద్భుతమైన శక్తికి ఇది మరో ఉదాహరణ. ఓకే మాస్టర్స్, ఇప్పుడు ఇది 9వ అధ్యాయం కంప్లీట్ అయింది. ఈ యొక్క 9వ అధ్యాయంలోనే కొన్ని వాక్యాలు మనకు అందించారు. ఇలాంటి వాక్యాలు మనము ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకొని ఈ వాక్యాల ద్వారా మనం ఎప్పుడైతే సాధన చేసుకుంటూ ఉంటామో, ఎప్పుడైతే మనము ఉచ్చరిస్తూ ఉంటామో, మనం కూడా ఇలాంటి శక్తులు మనం కూడా పొందొచ్చు, దీని ద్వారా ఎంతో లాభం పొందొచ్చు అని చెప్పేసి కొన్ని వాక్యాలు ఇచ్చారు మాస్టర్. అతి సులభమైన మార్గంలో ధనికుణ్ణి అవుదామన్న నిర్ణయం తీసుకోండి. మీ సుప్తచేతనాత్మక మనసు సాయంతో అది సాధించండి. చెమటోడ్చి ఎంతో శ్రమపడి సంపదను సమకూర్చుకోవటం శ్మశానంలో అత్యంత ధనికుడు అవడం లాంటిది. మీరు అంతగా శ్రమపడాల్సిన అవసరం ఏమీ లేదు. ధనం అనేది సుప్తచేతనకు సంబంధించిన నమ్మకం. డబ్బుకి సంబంధించిన ఆలోచనలతో మీ మనస్తత్వాన్ని నింపండి. అనేక మందితో వచ్చిన చిక్కేమిటి అంటే వారికి ఆసరా కలిగించేది అదృశ్య శక్తి ఏమీ లేదు. అనేక మందితో వచ్చిన చిక్కు ఏమిటి అంటే వారికి ఆసరా కలిగించే అదృశ్య శక్తి లేదు. నిద్రపోవడానికి ముందు సంపద అనే పదాన్ని నెమ్మదిగా, తాపీగా ఒక 5 నిమిషాల పాటు మీలో మీరే అనుకోండి. మీ సుప్తచేతన మీ జీవితంలో సంపదను తీసుకొస్తుంది. సంపద అనే భావన సంపదను సృష్టిస్తుంది. దీనిని అన్ని వేళలా జ్ఞాపకం ఉంచుకోండి. మీ చేతనాత్మక మనసుకి సుప్త చేతనాత్మక మనసుకి ఏకాభిప్రాయం ఉండాలి. మీ సుప్త చేతనాత్మక మనసు మీరు దేన్నైతే నిజమని అనుభూతి చెందుతారో దాన్ని మాత్రమే స్వీకరిస్తుంది. ప్రబలమైన ఆలోచనని మీ సుప్త చేతనాత్మక మనసు ఎప్పుడు కూడా స్వీకరిస్తుంది. ఆ యొక్క ప్రబలమైన ఆలోచన సంపద గురించి ఉండాలి, దరిద్రం గురించి కాదు. సంపదకు సంబంధించిన ఏ మానసిక సంఘర్షణ అయినా సరే మీరు తరచూ ప్రతి పగలు రాత్రి నాకున్న అన్ని వ్యాపకాలలోనూ నేను అభివృద్ధి సాధిస్తూనే ఉన్నాను అని అనుకోవడం ద్వారా అధిగమించగలరు. ఈ వాక్యాన్ని మళ్ళీ మళ్ళీ అనుకోవడం ద్వారా మీరు మీ అమ్మకాలని పెంచుకోగలరు. ప్రతిరోజు నా అమ్మకాలు పెరుగుతున్నాయి, నేను ముందుకు వెళ్తున్నాను, అలాగే అభివృద్ధి సాధిస్తున్నాను అని ఇలాగా ప్రతిరోజు కూడా అధిక ధనవంతుని అవుతున్నానని చెప్పేసి అని ప్రతిరోజు రాత్రి పడుకునేటప్పుడు మళ్ళీ మళ్ళీ చెప్పుకుంటూ ఉండమని చెప్తున్నారు సార్. ఇలాంటి ఖాళీ చెక్కులు ఇవ్వటం ఆపేయండి. నా దగ్గర తగినంత డబ్బు లేదు, నా దగ్గర డబ్బు సరిపోదు, ఇలాంటివి మాటన ఇలాంటి వాక్యాలు మీ లేమిని మరింత పెంచుతాయి. మీరు మీ సుప్తచేతనాత్మక మనసులో సమృద్ధి, సంపద, సఫలత గురించిన ఆలోచనలను జమ చేయండి. అది వాటిని చక్రవడ్డీతో సహా మీకు తిరిగి వచ్చేలా అందిస్తుంది. మీరు చేతనావస్థలో రూఢీపరిచిన దానిని కొద్ది క్షణాల తర్వాత మానసికంగా తిరస్కరించకూడదు. దాని వలన మీరు కోరుకున్న మంచి జరగదు. మీ సంపదకు మూలం మీ మనసులోని ఆలోచనలో ఉంది. మీరు చేసే ఒక ఆలోచన కొన్ని లక్షల డాలర్ల ఖరీదు చేయవచ్చు. మీరు వెతుకుతున్న ఆలోచనను మీ సుప్త చేతనాత్మక మనసు మీకు ఇవ్వవచ్చు. ఈర్ష్య, అసూయలు సంపద ప్రవాహానికి ఆటంకాలుగా పనిచేస్తాయి. ఇతరుల సౌభాగ్యానికి సంతసించండి. సంపదకు అడ్డంకి మీ మనసులోనే ఉంది. ఆ ఆటంకాన్ని నాశనం చేయండి ప్రతి ఒక్కరితో మంచి మానసిక సంబంధాలు పెట్టుకోవటం ద్వారాగా. ఓకే మాస్టర్స్, ఇక్కడతోటి 9వ అధ్యాయం కంప్లీట్ అయింది masters. Thank you, thank you so much.